హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఆలు పరాటాలు స్టఫింగ్ ఏం పెట్టకుండా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. ఈ పరాటాలకు పర్ఫెక్ట్ కాంబినేషన్ టమాటా కర్రీ కూడా ఈ వీడియోలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. తర్వాత ఎడీనియం మొక్కలు సాప్లింగ్స్ వేసానండి, విత్తనాలు వేసాను అనమాట. అవి చక్కగా వచ్చాయి. అవన్నీ కూడా ఎలా రీపాటింగ్ చేసుకోవాలి, అదేవిధంగా కొమ్మతో పెట్టిన ఎడీనియం ప్లాంట్ కూడా రీపాటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇది జీజీ ప్లాంట్. నేనైతే ఇంట్లోనే ఇలాగా ఏర్పాటు చేసుకున్నాను. ఇది ఎవరైనా వస్తే చూసిన వాళ్ళు ప్లాస్టిక్ మొక్క అని అడుగుతున్నారండి. ఇండోర్లో ప్లాంట్స్ పెంచుకోవాలి అనుకున్నప్పుడు ఇది ఒక బెస్ట్ ప్లాంట్ అండి. దీనికి ఒక 10 డేస్ వరకు వాటర్ ఏమీ వేయకపోయినా కానీ ఫ్రెష్గా ఉంటుంది. ఈ మొక్క ఆకులు కూడా మెరుస్తూ చాలా అందంగా ఉంటాయి. అలాగే ఇది ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది కూడా. ఆఖరికి మనం ఏసీ రూమ్స్లో పెట్టేసుకున్నా కానీ ఈజీగా సర్వైవ్ అవుతుందండి. 10 డేస్కి వన్స్ అలా బయటికి తీసుకెళ్ళి పాట్ నిండుగా వాటర్ ఫిల్ చేసేసి ఆకుల మీద వాటర్ స్ప్రే చేసేసామనుకోండి, మొక్క అంతా ఫ్రెష్గా అయిపోతుంది. కాసేపు అయిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ యాజ్ it ఈజ్గా దాని ప్లేస్లో దాన్ని పెట్టేస్తే చాలా బాగుంటుందండి చూడడానికైతే మాత్రం. ఇక వేళ మార్నింగ్ ఇదిగోండి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇల్లంతా ఇలా చీపురుతో చిమ్ముకోవడానికే నాకు కనీసం ఒక అరగంట టైం పడుతుందండి. మొత్తం బెడ్షీట్స్ అవి శుభ్రంగా దులిపి ఎక్కడెక్కడ మొత్తం సెట్ చేసేసి అప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. అలాగే తర్వాత మాప్ కూడా పెట్టేసి ఇదిగోండి నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పువ్వులు అయితే కట్ చేస్తున్నానండి, పూజ చేసుకుందామని చెప్పేసి. చిట్టు మందారాలు అసలు భలే వస్తున్నాయండి. ఎవరికైనా చిన్న బాల్కనీ ఉండి పూజ కోసం మొక్కలు పెంచుకోవాలి అనుకుంటే ఈ మందార మొక్క one of the best plants అని చెప్పుకోవచ్చు. ఎక్కువ పువ్వులు పూస్తాయి, మనం పూజ చేసుకోవడానికి సరిపోతాయి. ముందు వీడియోస్లో చూపించాను కదండి, ఆకుకూరలు వేశాను కదా, తోటకూర చక్కగా వచ్చింది. అదేనండి, పువ్వులన్నీ కంపోస్ట్ చేసి అందులో తోటకూర సీడ్స్ వేశాను కదా, తోటకూర వచ్చింది. తర్వాత పాలకూర కూడా వచ్చిందండి. ఇది మెంతుకూర అనమాట. మెంతుకూర ఒక్క 4-5 డేస్కి ఇలా వచ్చేస్తుంది. ఇలా అయినా కూరలో వాడేసుకోవచ్చు, కూర కూడా కమ్మగా ఉంటుంది. ఆకుకూరలు మన చేతులతో మనమే పెంచుకొని అసలు వండుకున్నామనుకోండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అయినా మనం ఇంట్లో పెంచుకునేది ఆర్గానిక్గా పండించుకుంటాం కదండి. ఇక ఇంట్లో పూజ కోసం అయితే బయట నుంచి పువ్వులు అస్సలు తెప్పించనండి. మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్సే కట్ చేసి పెడతానమాట. ఎన్ని వస్తే అన్నే పెడతాను. ఎక్కువ ఉన్న రోజు బాగా అలంకరించుకుంటాను, తక్కువ వచ్చినా పర్లేదండి. ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్క పువ్వు మాత్రం పెట్టి పూజ చేసేసుకుంటాను. మొక్కలన్నీ మొన్నే ప్రూనింగ్ చేశాను కాబట్టి ఇప్పుడు పువ్వులు కొంచెం కొంచెంగానే వస్తున్నాయండి. స్ప్రింగ్ సీజన్ వచ్చేసరికి ఇంకా బాగా పూస్తాయి.
ఈ మందారం చూడండి అసలు ఎంత అందంగా ఉందో. చిట్టి మందారాలు కూడా పర్లేదండి, రోజుకి ఒక 10 నుంచి 15 వరకు వస్తున్నాయి. పూజకి అలా సరిపోతున్నాయి. ఇంకా పువ్వులన్నీ కోసుకొని వచ్చాను. ఇంకా పూజ అయితే చేసుకున్నాను. అసలు నేను ఈ పూల మొక్కలు పెంచడం స్టార్ట్ చేసిందే దేవుడి పూజ కోసమండి. రోజు బయట నుంచి తెప్పించుకొని ఏం పెడతాను చెప్పండి, రోజు తేడానికైనా వాళ్ళకి విసుగొస్తుంది కదా, అదే మనమే పెంచుకుంటే పోలే అని చెప్పేసి మొత్తం స్టార్ట్ చేశాను అనమాట. పెంచడం స్టార్ట్ చేసే వరకేనండి. స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి ఎలా పెంచాలి అనేది మనకే అర్థమైపోతుంది. ఏదేమైనా కానీ మన గార్డెన్లో పూసిన పువ్వులతో పూజ చేసుకున్నాం అనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరనమాట. ఇక ముందైతే తులసమ్మ దగ్గర, తర్వాత పూజ గదిలో ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా కౌడం కంపోస్ట్ అయితే మా పాలతను తీసుకొచ్చారండి. చూడండి అసలు 6 నెలల కన్నా ఎక్కువ అనమాట. బాగా మాగిన పశువుల ఎరువు అంటే ఇదిగోండి ఇలా ఉంటుంది. అసలు ముద్దగా లేకుండా చూడండి, అసలు పట్టుకుంటే ఎలా ఉందో, చాలా లూజ్గా ఉంది కదా. ఇలాంటిది కనుక మనం సాయిల్ మిక్స్లో కలుపుకున్నాం అనుకోండి, మొక్కలు బాగా పెరుగుతాయి. ఇదైతే లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది ఇసుక మట్టి కలిపేసి పెట్టేస్తే సరిపోతుందండి. కోకోపీట్ అది ఏమీ అవసరం లేదు. ఇవి ఉంటే చాలు, మట్టి గుల్లగా ఉంటుంది, మొక్కలు కూడా చక్కగా పెరుగుతాయి. చూడండి ఇంత సైజు ప్లాంట్కి ఈ మాత్రం వేస్తే సరిపోతుంది. వేసవికాలంలో డైరెక్ట్గా కంపోస్ట్ ఇచ్చేయకూడదండి, ఎందుకంటే వేడి ఎక్కువైపోయి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. ఇదిగోండి ఎడీనియం సీడ్స్ వేసాను అనమాట ఇసుకలో. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. వీటిని ఈ టైంలోనే రీపాటింగ్ చేస్తే బాగా బ్రతుకుతాయి. అందుకని సాప్లింగ్స్ అన్నీ తీసేసి వీటికి సాయిల్ మిక్స్ కలుపుకొని వీటిని రీపాటింగ్ చేశాను అనమాట. చూడండి మొక్కలన్నీ ఎంత హెల్తీగా ఉన్నాయో. వీటికి సాయిల్ మిక్స్ చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇక్కడ బొగ్గులు తర్వాత బూడిద ఉంటుంది చూడండి, అవి రెండు కలిపి తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి శాండ్ తీసుకున్నాను. ఇప్పుడు చూపించిన కౌడంగ్ కంపోస్ట్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ యూస్ చేసేసిన సాయిల్ తీసుకున్నాను. వీటన్నిటితో పాటుగా కొంచెం వేపపిండి కూడా వేసానండి. ఎడీనియమ్స్కి ఇసుక ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే అది డెజర్ట్ ప్లాంట్ కదా, అందుకని చెప్పేసి ఇసుక ఎక్కువ ఉండాలన్నమాట. ఇక్కడ బొగ్గులు బూడిద ఎందుకు వేసానంటే బూడిద యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. బొగ్గుల్లో ఎడీనియం ప్లాంట్ బాగా బ్రతుకుతుంది, అందుకని చెప్పేసి బొగ్గులు కూడా కొంచెం వేశాను. చూడండి ఇక్కడ చూపించేది వేపపిండి అనమాట. అది నేను తెప్పించుకొని ఉంచుకుంటానండి, ఎప్పుడైనా మొక్కలకి అవసరమైనప్పుడు వేస్తాను. ఇక్కడ చూడండి ఈ ఎడీనియం సీడ్స్ డైరెక్ట్గా అందులోనే వేసేసాను, చక్కగా వచ్చాయి కదా, ఇంకా అందులోనే ఉంచేసానండి, వాటిని ఏమీ రీపోటింగ్ చేయట్లేదు. ఇప్పుడు అక్కడ ఉన్న సాప్లింగ్స్ని మాత్రం రీపోటింగ్ చేస్తున్నాను అంతే. ఇదిగోండి సాయిల్ అంతా కలుపుకున్న తర్వాత సాయిల్ ఇంత లూజ్గా ఉండాలి, ఇసుక శాతం ఎక్కువ ఉండాలి, అప్పుడే మనకి ఎడీనియం ప్లాంట్స్ చనిపోకుండా బ్రతుకుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఆ చిన్న చిన్న మొక్కలను ఇందులో నాటుకుంటున్నానండి. ముందు అడుగున హోల్స్ చేసేసి వాటికి కొంచెం వేపాకు అయితే వేసుకున్నాను. తర్వాత ఈ కలుపుకున్న సాయిల్ మిక్స్ని వీటిలో వేసేసుకుంటున్నాను.
ఇవి వేస్ట్ ప్లాస్టిక్ డబ్బాల్లోనే పెడుతున్నానండి. ఇవి ఒక్క 10 రోజులు షేడ్లో ఉంచిన తర్వాత తీసుకెళ్ళి మేడపైన మందార మొక్కలు ఉన్నాయి చూడండి, అవి పెద్ద కుండీలో ఉంటాయి, వాటిలో పెట్టేస్తానన్నమాట. తర్వాత వీటిని మరలా నెక్స్ట్ ఫిబ్రవరిలోనే వీటిని రీపాటింగ్ చేస్తాను. అప్పటి వరకు కూడా ఇందులోనే ఉంచేస్తాను. అలాగే పెట్టిన ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. నేను మీకు ఇప్పుడు అదే రీపాటింగ్ చేసి చూపిస్తాను. మనం ఎప్పుడైనా ఎడీనియం ప్లాంట్ని నాటేటప్పుడు ఆ కోడెక్స్ ఉంటుంది చూడండి, అది పైకే ఉండాలి. జస్ట్ ఆ వేర్లు మాత్రం మట్టిలో ఉండేటట్లు పెట్టాలంతే. కోడెక్స్ కూడా లోపలికి కనుక పెట్టేసామనుకోండి, కొంచెం వాటర్ ఎక్కువైనా ఆ కోడెక్స్ కుళ్ళిపోయి మొక్క చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇలా రీపాటింగ్ చేసైనా వాటిని అలాగే ఉంచేసానండి. ఒక్క 2 డేస్ అయిన తర్వాత వాటికి వాటరింగ్ చేస్తాను. ఇంకా అలాగే ఇదిగోండి టెర్రస్ పైకి అయితే వచ్చాను. వచ్చి మొక్కలన్నిటికీ వాటరింగ్ చేస్తున్నానండి. అప్పటికి టైం 9 అలా అవుతుందన్నమాట. ఇంకా ఉదయాన్నే వాటరింగ్ చేస్తానండి మొక్కలకైతే, సాయంత్రం పూట చేయను. సాయంత్రం కనుక వాటరింగ్ చేసామనుకోండి పెస్ట్ ఎక్కువ అటాక్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి మార్నింగ్ టైంలోనే వాటరింగ్ చేసేస్తాను. ఇక ఇక్కడ చూడండి, లాస్ట్ ఇయర్ ఎడీనియం కొమ్మ పెట్టానండి. ఒక ప్లాస్టిక్ వేస్ట్ డబ్బాలోనే పెట్టాను. దాన్ని ఇవాళ రీపాటింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ సాయిల్ ఆ కుండీలో వేసి ఉంచుకున్నానండి. కొంచెం కంపోస్ట్ కూడా మధ్యలో యాడ్ చేసి ఇదిగోండి ఈ డబ్బాలోంచి ఆ వేర్లు కూడా చూడండి బయటకు వచ్చేసాయి. మందారం మొక్క ఉన్న కుండీలో పెట్టానండి. ఆ మట్టిలో ఉన్న సారం కూడా తీసుకొని మొక్క చక్కగా పెరిగింది. ఎడీనియం ప్లాంట్స్ వేసే కుండీలు ఎప్పుడూ కూడా ఎక్కువ హోల్స్ ఉండేటట్లు చూసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేర్లు వచ్చాయో కదా.
ఇక ఆల్రెడీ ఇందాక కలిపిన సాయిల్ మిక్స్ ఉంది చూడండి, అది వేసేసి.
సంవత్సరం అండి, కరెక్ట్గా సంవత్సరం అయింది. మొత్తం మొక్కనైతే నాటేశాను. ఇంక ఈ మొక్కనైతే షేడ్లో పెట్టేసి ఒక 2-3 డేస్ వరకు వాటరింగ్ చేయనండి, తర్వాతే వాటరింగ్ చేస్తాను. అసలు నీరసంగా ఉండి ఓపిక లేకపోయినా కానీ ఈ మొక్కల దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఆ ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి. ఇంకా అలాగా చేయాలనిపిస్తుంది అనమాట. ఆ స్ట్రెస్ కూడా పోతుంది. ఇంకా చూడండి మొక్కనైతే షేడ్లో పెట్టేశాను. ఇంకా తర్వాత కంపోస్ట్ తీసుకొచ్చాను కదా, అది కొంచెం ఉందండి. అది ఇంకా మిగిలిన మొక్కలన్నిటికీ కూడా కొంచెం కొంచెంగా వేసేస్తున్నాను. ఇందాక చూపించాను చూడండి కౌడంగ్ కంపోస్ట్, అది మాత్రం 15 డేస్కి ఒకసారి కొంచెం కొంచెం ఇలా మొక్కలకి ఇచ్చేస్తాను. ఇక్కడ ఉన్నాయి చూడండి మందార మొక్కలు, అవి కూడా అవి వేసి దగ్గర దగ్గర 2 ఇయర్స్ అయిపోతుందండి. మొత్తం వేర్లన్నీ బయటకు వచ్చేసాయి. ఏమన్నా పెద్ద పాట్స్ చూసి వాటిల్లోకి మార్చేయాలి, అప్పుడు ఇంకా బాగా పువ్వులు వస్తాయి. చూడండి ఇక్కడ చూపించే ఎడీనియం కొమ్మ అయితే అక్టోబర్లో పెట్టాను. దీనికి కూడా ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇంకొకటి నా దగ్గర పెద్దది ఎడీనియం ప్లాంట్ ఉందండి. దానికి కూడా కొమ్మలన్నీ కట్ చేసేయాలి. ఇంకా కట్ చేయలేదు, ఎందుకంటే ఫ్లవర్స్ పూస్తుందని. ఆ ఫ్లవర్స్ అన్నీ అయిపోయాక కట్ చేసేస్తే సమ్మర్లో మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. ఎడీనియమ్స్ ఎప్పుడు కూడా సమ్మర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అండి, అంటే వేసవిలో బాగా పూస్తాయి అన్నమాట. ఈ మొక్కలకైతే సమ్మర్ వచ్చిందంటే చాలండి, ఆకు కూడా కనిపించకుండా మొత్తం పువ్వులే ఉంటాయి. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇక ఈ మెట్ల మీద ఉన్న మొక్కలువి ఎండుటాకులు అవి ఉంటే తీసేసానండి. ఇంకా అందులోంచి కొంచెం మట్టి పడినట్టు అనిపిస్తుంది. ఇంకా అక్కడ కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట.
ఇంకా బాల్కనీలో ఉన్న ప్లాంట్స్కి కూడా కొంచెం ఎండు కొమ్మలు లాంటివి, ఆకులు లాంటివి ఉంటే అవి కూడా తీసేసానండి. కొంచెం మట్టి లోపల హాల్లోకి ఎగురొచ్చినట్లుగా అనిపించింది, అందుకని కొంచెం హాల్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ టైల్స్ మీద మట్టి కాలుకి అది తగులుతూ ఉందనుకోండి చాలా చికాగ్గా ఉంటుంది. అందుకని ఎప్పుడు ఇలా మట్టిగా అనిపించిన వెంటనే చీపురుతో క్లీన్ చేసేస్తాను. ఇంకా ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత నీరసం వచ్చిందండి, కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఆ వేళ నైట్ అనమాట aloo parata చేస్తున్నాను. ఆలూని ముందే ఇలా ఉడకబెట్టి ఉంచేసుకున్నానండి. 3 బంగాళదుంపలు తీసుకున్నాను. కుక్కర్లో వేసేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంచితే ఇలా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఉదయం చూపించాను చూడండి, చిన్న చిన్న మైక్రో గ్రీన్స్ మెంతాకులు అవి కట్ చేసుకొచ్చేసాను. కొంచెం ఆలు పరాటాలు వేస్తాను, కొంచెం టమాటా ఇగురులో కూడా వేద్దామని చెప్పేసి మొత్తం కట్ చేసుకొచ్చేసానండి. మళ్ళీ వేసుకున్నాం అనుకోండి ఒక్క వారానికి చక్కగా మళ్ళీ వచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ బంగాళదుంపను మొత్తం ఇలా మ్యాషర్ యూజ్ చేసి బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఆలూ పరాటాలు లంచ్ బాక్స్లో కూడా పెట్టేయొచ్చండి. చాలా స్మూత్గా ఉంటాయి. మధ్యాహ్నం వరకు అయినా గట్టి పడకుండా అసలు చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా మ్యాష్ చేసుకున్న బంగాళదుంపలో కొంచెం ఉప్పు, చాట్ మసాలా, కొంచెం ధనియాలు జీలకర్ర పొడి, కొంచెం పసుపు వేసి మ్యాష్ చేసిన బంగాళదుంప ఎంత క్వాంటిటీలో ఉందో అంతే క్వాంటిటీలో గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోనే కట్ చేసుకున్న కొంచెం మెంతాకు కూడా వేసేసుకొని మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. నేను ఎప్పుడు చపాతీలు చేసినా అందులో కొంచెం పాలమీగడ వేస్తాను కదండి, అందుకని ఇందులో కూడా కొంచెం పాలమీగడ వేసాను. పాలమీగడ వేస్తే ఆ టేస్ట్ బాగుంటుందండి, కమ్మగా ఉంటాయి తినడానికి, అందుకని చెప్పేసి పాలమీగడ వేసాను. ఇంకా నీళ్ళేమీ వేయలేదండి, ఇంకా జస్ట్ అందులో ఉన్న తేమతోనే చక్కగా ముద్దలాగా అయిపోయిందనమాట. కొంచెం మధ్యలో నూనె మాత్రం వేసాను, చేతికి బాగా అంటుకుపోతుందని చెప్పేసి. ఇంక ఇదిగోండి ఇలా కలుపుకున్న తర్వాత సాఫ్ట్ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదండి, ఇలా సాఫ్ట్గానే కలుపుకోవాలి, అప్పుడే మెత్తగా ఉంటాయి. మనం చపాతీలు చేసుకునేటప్పుడు ఒకవేళ కుదరట్లేదు అనుకుంటే పొడిపిండి జల్లుకోవచ్చు. ఇక్కడ టమాటా కూర చేస్తున్నానండి ఆలు పరాటాల్లోకి. అసలు కూర ఎంత బాగుంటుందో, టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. ఈ రకంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందు ముక్కుల్లో ఈ టమాటా కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. అందులో 4 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వీటిని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అవి ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసాను. దాంతోపాటుగా కాస్త పసుపు కూడా వేసి మూత పెట్టి ఉల్లిపాయలను మగ్గిస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గుతూ ఉంటాయి కదండి, ఈలోపు ఇవి నాటు టమాటాలండి, పుల్లగా ఉన్నాయి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. టమాటాలు కట్ చేసేలోపు ఇదిగోండి ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కలు ఇందులో వేసేసుకోవటమే.
చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ సీజన్లో నాటు టమాటాలు బాగా దొరుకుతాయండి. హైబ్రిడ్ టమాటాలతో కన్నా నాటు టమాటాలతో కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఏ కూరగాయలు కనిపించలేదనుకోండి కూర వండడానికి, ఈ టమాటాలు ఉంటే చాలండి, చక్కగా ఇలా కమ్మగా కూర వండుకొని తినేయచ్చు. కాకపోతే ఇక్కడ చపాతీల్లో కాబట్టి నేను చింతపండు పులుపు వేయట్లేదు. అన్నంలోకి అయితే కొంచెం పులుపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈలోపు టమాటాలు మగ్గాలి కదండి, టమాటాలు మగ్గుతూ ఉంటాయి. మా చెర్రీకి చపాతీలు చేసేద్దామని చెప్పేసి ఇదిగోండి పిండి ఒక్క అరగంట అయిందండి, ఇలా చక్కగా నానుంటుందన్నమాట. చపాతీలు చేసేటప్పుడైనా పరాటాలు చేసేటప్పుడైనా నానిపోయిన తర్వాత కూడా పిండిని ఒక్క నిమిషం బాగా కలుపుకుంటే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఇదిగోండి పిండిని ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. పిండి చూడండి చాలా స్మూత్గా ఉంది కదా, ఇలా ఉన్నాయనుకోండి మనం తినేటప్పుడు పరాటాలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇందులో మెంతాకు కూడా వేశాను కదండి, అసలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మెంతాకు ఇంట్లో ఉంది కాబట్టి వేశానండి, ముందు ఎప్పుడు చేసినప్పుడు కూడా మెంతాకు వేయలేదు. తింటూ ఉంటే ఆ మెంతాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుందనమాట. ఇదిగోండి పొడిపిండి ఇలా చల్లుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇవి చేసేటప్పుడే చూడండి చాలా స్మూత్గా ఉన్నట్టు అనిపిస్తున్నాయా, కాల్చినాక కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలకి ఈ పరాటాలు చేసి లంచ్ బాక్స్లో కనుక పెట్టేసామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వేళ నైట్కి డిన్నర్గా ఇదే అనుకున్నాను కాబట్టి ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. పొడిపిండి జల్లుకుని ఇలాగా చపాతీలాగా ఒత్తుకుంటున్నాను. ఇలా చేస్తే చపాతీలు బాగుంటున్నాయండి. ఇంకా ఆలు స్టఫ్ చేసి అవి కూడా బాగుంటాయి, కానీ కాకపోతే ప్రాసెస్ ఎక్కువ. ఇలా కనుక చేసి పెట్టామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు, మనకి కూడా ప్రాసెస్ సింపుల్ అయిపోతుంది. ఆ చపాతీలు చేసేసరికి ఇదిగోండి టమాటాలు చక్కగా మగ్గిపోయి ఉన్నాయి. గరిటతో ఒక్కసారి ఇలాగ మెదిపేసామనుకోండి టమాటాలు గుజ్జుగా తయారవుతాయి అన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసి దీనికి తగినట్లుగా ఉప్పు కూడా ఇందులోనే వేసేసి కలుపుకుంటున్నాను. ఇంకా అన్నంలో తయారు చేసుకునే కూరకైతే ఇంకొంచెం కారం, ఇంకొంచెం ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆలు పరాటాల్లో కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉంటేనే కూర బాగుంటుంది. ఇప్పుడు కూరలో కొన్ని నీళ్ళు వేసుకొని సరిపడినంత ఉప్పు కూడా వేసి, ముందు మెంతాకు ఉంచాను చూడండి చిన్నగానే కట్ చేసి అది కూడా వేసేసాను. ఇప్పుడు ఇదంతా కలిపి ఒక్క 2 నిమిషాలు ఉడికించామనుకోండి టమాటా కూర రెడీ అయిపోతుంది. అదే అన్నంలో కనుకోండి ఇక్కడ నీళ్లు పోసిన ప్లేస్లోనే కొంచెం చింతపండు పులుసు వేసుకున్నాం అనుకోండి ఇంకా పుల్లగా ఉండి కూర బాగుంటుంది అన్నంలోకి. చపాతీలో కాబట్టి ఇంకా చింతపండు ఏమీ వేయలేదండి, అందులోని ఇవి నాటు టమాటాలు కాబట్టి కొంచెం పుల్లగానే ఉన్నాయి.
My dear family members, మీరు టమాటా కర్రీ ఎలా చేస్తారు? ఇలాగే తయారు చేస్తారా? మీరు ఎలా తయారు చేస్తారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా టమాటా కర్రీ ప్రాసెస్ అయితే ఇది. చూడండి, టమాటా కూర చక్కగా 2 నిమిషాలు ఉడికిన తర్వాత పక్కకి దించేసాను. ఇంకా టమాటా కూర అయిపోయినట్లే. ఇప్పుడు చపాతీలు కాల్చడానికి అని చెప్పేసి ఒక పెనంను స్టవ్ మీద పెట్టి ముందు ఇవి కాల్చడానికి మాత్రం నూనె వేసుకోవాలండి. ఎందుకంటే పెనంకు అతుక్కుపోయినట్లు అయిపోతాయి. కొంచెం నూనె వేసి పరాటా వేసి అటు ఇటు చక్కగా కాల్చుకుంటే పరాటాలు కూడా రెడీ అయిపోతాయి. మా పిల్లలైతే అన్నం పెడితే మాత్రం ఎంత ఇబ్బంది పడిపోతారండి. అదే రోజు ఇలాంటివి కనుక తయారు చేసి పెట్టామా అసలు నన్ను ఏడిపించకుండా తినేస్తారనమాట. My dear family members, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. అలాగే మనం మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకుంటున్న వారు బిగినర్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఏదైనా మీకు రెసిపీ డౌట్ ఉందనుకోండి, నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, మీకు చక్కగా ఆ రెసిపీ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, పరాటాలు రెడీ అయిపోయాయి. ఇందులో టమాటా కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. పరోటా ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంటుందో. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా ఆలూ పరాటా స్టఫ్ చేసి ఇంకా అన్నీ కాదండి, ఇంకా డైరెక్ట్గా ఇలాగే చేస్తారు. అసలు చాలా బాగా వచ్చాయండి, మా పిల్లలకి కూడా బాగా నచ్చాయి. నేను కూడా ఎప్పుడు చేసినా ఇంక ఇలాగే చేయడం స్టార్ట్ చేశాను, ఇంక ఇలాగే చేస్తున్నాను కూడా. టమాటా కూర టేస్ట్ కూడా అద్దిరిపోతుందండి. ఇక తర్వాత ముందు చూపించాను చూడండి ఎడీనియం ప్లాంట్ గురించి. ఆ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయండి చూడ్డానికి. మీరు కూడా పెంచాలనుకుంటున్నారనుకోండి, తప్పకుండా పెంచండి. వాటికి ఎక్కువ కేరింగ్ కూడా అవసరం లేదు. Okay my dear family members, next మరొక మంచి vlog లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.